పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో మళ్లీ కూల్చివేతలు మొదలయ్యాయి. పట్టణ సుందరీకరణ అభివృద్ధిలో భాగంగా కార్పొరేషన్ అధికారులు షాపింగ్ ఏరియాను నేలమట్టం చేస్తున్నారు. నెల రోజుల నుంచి దఫాదఫాలుగా పట్టణంలోని వివిధ రకాల దుకాణ సముదాయాలను కూల్చివేస్తున్నారు. గోదావరిఖని పట్టణ చౌరస్తా పోచమ్మ మైదానం వద్ద ఉన్న షాపులను కూల్చివేస్తున్నారు. ప్రత్యేక టౌన్ ప్లానింగ్ అధికారుల ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ వ్యాపారాలను ఖాళీ చేయించి కూల్చివేస్తున్నారు. అయితే చిరు వ్యాపారుల జేసీబీ యంత్రానికి అడ్డుపడి కొద్దిసేపు ఆందోళనకు దిగారు. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా రోడ్డున పడేయడం సరైన విధానం కాదని అధికారులు, పాలకులపై చిరు వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు ప్రత్యామ్నాయంగా ఉపాధి కల్పించిన తర్వాతే కూల్చివేయాలని డిమాండ్ చేశారు. అయినప్పటికీ పోలీసుల బందోబస్తు మధ్య షాపులను కూల్చివేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవి అందిస్తారు. చెప్పండి Ravi.
Thank you Kavya. Peddapalli జిల్లా రామగుండం కార్పొరేషన్ లో మన పట్టణ సుందరీకరణ మరియు అభివృద్ధిలో భాగంగా కార్పొరేషన్ అధికారులు హైదరాబాద్ లో జరుగుతున్న హైడ్రా తరహాలో షాపింగ్ ఏరియాను నేలమట్టం చేస్తున్నారు. గత నెల రోజుల నుంచి దఫాలుగా పట్టణంలోని వివిధ రకాల దుకాణాల సముదాయాలను కూల్చివేస్తున్న సందర్భం తెలిసినప్పటికీ నిన్న నుంచి గోదావరి పట్టణ చౌరస్తలో పోచమ్మ మైదానం వద్ద ఉన్న షాపింగ్లను కూల్చివేత ముహూర్తం తయారు చేశారు. అయితే ప్రత్యేక టౌన్ ప్లానింగ్ అధికారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్నప్పటికీ అక్కడ చిరు వ్యాపారులు చేసుకుంటున్న వాళ్ళైతే వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ రకంగా అధికారులు వచ్చి ఈ రకంగా చేయడం, మమ్మల్ని రోడ్డు పాలన చేయడం సరికాదని చెప్పేసి వాళ్ళ ఆందోళన దిగి నిన్న జేసీబీకి అడ్డుగా వచ్చి వాళ్ళు ఆందోళన దిగారు. ఈ ఆందోళన దిగడంతో అధికారులు పోలీసుల యంత్రాంగాన్ని పిలిపించుకొని వాళ్ళని అక్కడి నుంచి పక్కకు తప్పి ఈ కార్యక్రమం చేపట్టారు. మొత్తానికైతే అక్కడ వ్యాపారులు మాత్రం చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్లకు ప్రత్యామ్నాయం ఉపాధి కల్పించాలని మాత్రం వేడుకుంటున్నారు అధికారులను. ఈ కార్యక్రమాన్ని అంటే గోదావరి ఖని అండ్ రామగుండం నియోజకవర్గంని అభివృద్ధి పథంలో నడిపించాలని అక్కడ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక దృష్టి సారించినట్టు క్లియర్ గా తెలుస్తుంది Kavya.
Right, thank you Ravi.
5 నిమిషాలు ఆగేందుకు నువ్వేమో మొత్తం తీసే, మొత్తం తీసే. మరి ఏంటిది? మా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? చిరు వ్యాపారులని ఎవరు అర్థం చేసుకుంటారు మా బాధ? నీకు 5 నిమిషాలు ఆగు అంటాను నేను. మాట్లాడే. భయపడతా.